మాధవ మహేష్ ఈ రోజు ఈ జరుగుతున్న రాజకీయ పార్టీల పరిస్థితిని చూస్తా ఉంటే డబ్బు ప్రాతిపదికన ఉన్నత కులాల వారికి మాత్రమే రాజకీయ సీట్లు కేటాయిస్తూ మా మత్స్యకారుల కులాలలో మాకు మించుమించు పన్నెండు ఉపకులాలు ఉన్నాయి ఈ పన్నెండు ఉపకులాల్లో కూడా వాడపజ సంఖ్య ఎంత ఎక్కువ ఉందో మీడియా మిత్రులకి ప్రజా సంఘ ప్రజా ప్రజలకు అందరికీ తెలుసు కానీ ఇంతవరకు రాజకీయ పార్టీలు ఏవి కూడా సంఖ్యాపరంగా సీట్లు కేటాయించట్లేదు ఎక్కడో ఒక దగ్గర అరాపర సీట్లు కేటాయించి మత్స్యకారులకు ఇచ్చాము ఓడ బలిజీలకు ఇచ్చామని సర్వే చేసుకుంటున్నారు అది కాదు ఏ నిజ నియోజకవర్గంలో జనాభా సంఖ్య ఎక్కువ ఉందో మా వాడబల్జీల మత్స్యకారుల నుంచి కూడా మేము మా మత్స్యకారులు కేటాయించమని మేము డిమాండ్ చేస్తాం అంతేగాని డబ్బు ఉందని లేదంటే పార్టీలకు సపోర్ట్ చేస్తారని ఉన్న కులాలకు సీట్లు ఇచ్చి మా యొక్క ప్రజల్ని మా మత్స్యకారు వాడబంజ ప్రజల్ని ఓట్లు వేయడానికి జెండాలు మోయడానికి ఉపయోగించుకుంటున్నారే తప్ప రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి మా ప్రజల కష్టాలు తెలిసే వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపిస్తే మా సమస్యలు తీరుతాయి అనేది మా ప్రగాఢ విశ్వాసం ఈ రోజు పార్టీలు అలా చేయకుండా సాంప్రదాయంగా ఇచ్చే వాళ్ళకే ఈ రోజు ఆయన్ని తండ్రిస్తే సీటు రేపు ఆయన ఒడుకు చేస్తున్నారు తర్వాత ఆయన మనోడు వస్తున్నారు ఈ మత్స్యకారి జనాభా ఎంత ఉండి కూడా ఓట్లు వేయడానికైనా మేము మేము అసెంబ్లీకి పోటీ చేయడానికి పనికిరామా మేము ప్రజా సమస్యలు తీర్చడానికి మేము పనికిరామా నాకు ఆ మాత్రం అవగాహన లేదా ఉత్తరాంధ్ర పరంగా ఎక్కడెక్కడైతే మత్స్య మత్స్యకారుల సంఖ్య ఎక్కువ ఉందో అక్కడ అనువైన అభ్యర్థులు కాసంతైనా మా ఎన్నికల్లోని పోటీ చేసే క్వాలిటీస్ ఉన్నాయి వ్యక్తులు గుర్తించి ఆ సీట్లు కేటాయించి వాళ్ళకి గెలిపి పార్టీలు సపోర్ట్ చేస్తాయని మేము విన్నవించుకుంటున్నాం అలాగే ప్రజల తరఫున మేము కూడా సపోర్ట్ చేస్తామని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం